హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? వాతావరణం ఎలా ఉంది? చాలా గాలులతో వర్షం బాగా పడుతుంది కదా, గాలు బాగా వస్తున్నాయి కదా. బయటకైతే రామాకండి, చక్కగా ఏ ఇంట్లోనే పూజ అయితే చేసుకోండి. కార్తీక మాసం మీరు గుళ్ళకి ఆటికని తిరిగి రిస్క్ పడమాకండి. ఏదైనా సరే దేవుడి ఇంట్లో అయినా దీపం పెట్టి మనం మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఇంట్లోనే కొలుచుకున్నా చాలండి. మనం ఎక్కువ తాపత్రయపడిపోయి గుళ్ళకి వాటి కోసమని ఇది వెళ్ళి మనం రిస్క్లో పడకుండా ఉంటే చాలు. దేవుడు అనేవాడు ఎక్కడున్నా మనం దీపం పెట్టుకుంటే మనస్ఫూర్తిగా చాలన్నమాట. ఈరోజు నేను రేపు మనకి కోటి సోమవారాలు కదా, అసలు కోటి సోమవారాలు అంటే ఎట్లా, మనం తేలిగ్గా ఇంట్లో ఎలా చేసుకోవాలి పూజ అనేది మీకు చెప్తానన్నమాట. నేను చెప్తానే ఇంట్లో పూజని చెప్తా చూపిస్తానండి. మళ్ళీ నేను ఇగో ఇలా చేయాలి అలా చేయాలని అని చెప్పి ముందే తెచ్చి పెట్టి చేసి అలా చూపించను అనమాట. నేను ఏ రోజు ఆ రోజే చేసుకుని మీకు రేపుడు గురించి ఈరోజు చెప్తానమాట. నేను ఇంకా వర్షం పడుతుంది కదా, కాస్త లేట్గానే లేసాను. ఇంటి ముందు కూడా దీపాలు అయితే పెట్టుకున్నానండి. ఈరోజు మా ఇంట్లో అదే నాకు కొంచెం బాధగా అనిపించింది అనమాట. మా కృష్ణుడి బొమ్మ ఇరిగిపోయే తలకి నాకు బాధ అనిపించి కాస్త మనసంతా ఇదిగా ఉండి కాస్త లేట్ అయిపోయింది పూజ అంతా. ఇంకా అయితే పూజ మాత్రం చేసుకుందాం, దీపం అయితే పెట్టుకుందాం అని చెప్పేసి దేవుడికి ఇంకా పూలు అయితే కోసుకొచ్చి ఆడపెట్టి ఇంటి ముందు గుమ్మాల్లో వర్షం పడుతుంది కదండి, ఇంకా చాప్లీస్తోనే ముగ్గేసి ఇంకా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకుని దీపం అయితే పెట్టానమాట. మనం రేపు ఈరోజు అసలు కోటి సోమవారాలు అంటే ఏంటి, కోటి సోమవారాలు అంటే సోమవారమే వచ్చిద్దా అని చాలా మందికి చాలా సందేహాలు ఉంటాయి కదా. కోటి సోమవారం అంటే మన కార్తీక మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రం రోజు వచ్చే రోజుని, శ్రవణ నక్షత్రం వచ్చిన రోజుని కోటి సోమవారాలు అంటారండి. ఇది సోమవారమే రావాలని లేదనమాట. మనకి ఈ కోటి సోమవారాలు అంటే ఈ రోజు పూజ చేస్తే మనం కోటి సోమవారాలు చేసినంత పుణ్యం మనకి దక్కిద్ది అనమాట. అందుకని చెప్పి కోటి సోమవారాలు అంటారు. మామూలుగా సోమవారాలు ఎలా చేస్తామో తెల్లవారుజామున లేచి నదీ స్నానాలు అలా చేస్తారు కదా. ఇప్పుడు ఎవరు వెళ్ళమాకండి, ఏ కాలువల దగ్గరికి, చెరువుల దగ్గరికి, సముద్రాలు, నదులు ఎక్కడికి వెళ్ళొద్దు అనమాట. ఎందుకంటే వాతావరణం బాగోలేదు కాబట్టి. ఇదిగోండి మా కృష్ణుడి బొమ్మ ఇరిగిపోయిందని చెప్పాను కదా, చూడండి ఎలా ఇరిగిపోయిందో. మా బాబు చేయి తగిలి ఇరిగిపోయిందండి. అసలు నాకు మనసంతా అట్లా అయిపోయిందనమాట, ఏదోలాగా. ఎందుకంటే నా కృష్ణయ్య బొమ్మ అంటే నాకు చాలా ఇష్టం. రోజు మా చిన్న కృష్ణయ్యని అలా చూసుకుని నాకు నా దిష్టి తగిలిందేమో, అసలు దిష్టి తగిలిందిలేండి మా కృష్ణయ్యకి కూడా. ఇంకా భలే బాధ అనిపించింది. సరేలేండి ఇంకోటి తెచ్చుకుంటే అయిపోద్దిలే కానీ మీకు చెప్పాల్సింది నేను చెప్తాను. ఇంకా సోమవారం అంటే కోటి సోమవారాలంటే కోటి సోమవారాలతో సమానం అంట. ఈరోజు బుధవారం సాయంత్రం నుంచి రేపు గురువారం అంటే 29 సాయంత్రం నుంచి 30 సాయంత్రం దాకా మనకు ఉంది. కానీ పొద్దున్నే తెల్లవారుజామునే వచ్చింది మనం లెక్కేసుకుంటాం కాబట్టి రేపు 30వ తారీఖే మనకి కోటి సోమవారాలు అనమాట. కోటి సోమవారాలు రోజు మనం పొద్దున్నే లేచి తలస్నానం చేసి ఈ వాతావరణానికి మీరు చేస్తే చేయండి, లేకపోతే దీపమన్నా వెలిగించుకుని పసుపు నీళ్ళు చల్లుకుని దీపమన్నా ఇంట్లో పెట్టుకోండి. కానీ రిస్క్ మాత్రం పడొద్దు. ఆరోగ్యానికి మించినవి మనకి మన ఒంటికి ఎట్లా సహకరిస్తే అట్లాగా మనం అలా మలుచుకుని పూజలు అయితే చేసుకోవాలన్నమాట. చక్కగా చేసి గడపల్లో పసుపు కుంకుమ వేసి ముగ్గేసుకుని దీపాలు పెట్టుకుని చక్కగా ఇంట్లో శివయ్యని కూడా పూజించుకుని, మీకు ఏమన్నా ఉసిరికాయలు ఉంటే ఉసిరికాయ దీపం పెట్టుకోండి, లేకపోతే నెయ్యి ఆవు నెయ్యితో అయినా దీపం పెట్టుకుని సోమవారిని అష్టోత్తరాలతో శివయ్యని అట్లా పూజించుకుంటే చాలన్నమాట. మీకు ఇంకా వీలుగా ఉండి ఏ గుడికన్నా వెళ్ళలేకపోతున్నారంటే తులసి చెట్టు ఇవాళ 365 రోజులు ఒత్తులు కూడా వెలిగించుకోవచ్చండి. కోటి సోమవారాల రోజు 365 ఒత్తులు తులసమ్మ దగ్గర అయినా సరే వెలిగించుకోవచ్చు అనమాట. అంటే శ్రవణ నక్షత్రం మనం నదుల్లో స్నానాల్లో ఎందుకు చేస్తామో తెలుసా? మహావిష్ణువు ఈ కార్తీక మాసం అన్నాళ్ళు నదుల్లో, చెరువుల్లో, అదే నదుల్లో, సముద్రాల దగ్గర సంచరిస్తూ ఉంటాడని మనకు చెప్తా ఉంటారనమాట. అందుకే ఆ మహావిష్ణువు అక్కడ కొలువై ఉంటాడు కాబట్టి ఆ నదుల్లో సముద్రాల్లో మనం అక్కడ స్నానాలు ఆచరిస్తే మనకు పుణ్యం కలిగిద్ది, మోక్షం కలిగిద్దని చేస్తారు. మనం ఈ కార్తీక మాసంలో అందరూ శివుడికే ఎక్కువ చేస్తారు, కానీ శివకేశవులు ఇద్దరికీ సమానంగా చేయాలన్నమాట. అటు విష్ణుమూర్తికి ఎంత చేస్తామో ఇటు శివయ్యకి కూడా అంతే చేయాలి. అదేనండి కార్తీక మాసం ఇద్దరు శివకేశవులు ఇద్దరికి ప్రీతికరమైన మాసం అనమాట. చాలా సింపుల్గా ఎటువంటి ఆర్భాటం లేకుండా రేపు కోటి సోమవారాలు కదా, చక్కగా తలస్నానం చేసి పొద్దున్నే మీకు అది వాతావరణం సహకరిస్తేనేలేండి. మళ్ళీ గుళ్ళకి వేరే వేరే గుళ్ళకి వెళ్ళి దీపాలు వెలిగించాలని చెప్పేసి ఇది అవ్వకుండా ఒకసారి వరదల్లో ఇట్లాగే చాలామంది బస్సులో పాపం కార్తీక పౌర్ణానికి ఇలాగే బస్సుల్లో వెలిగించాలని చెప్పి శివాలయానికి వెళ్ళి వాగుల్లో బస్సు బస్సే కొట్టుకుపోయి బ్రాహ్మణులు కూడా ఇదైపోయారండి. అలాంటి రిస్కులు తీసుకోవద్దు. దేవుడు అనేవాడు అన్ని చోట్ల ఉంటాడండి. అంతా అయింది అయినప్పుడు మనం ఎక్కడైనా ఇంట్లో అయినా దీపం పెట్టుకున్నా ఆ దేవుడు మనకు కరుణిస్తాడు. కాబట్టి మీరు ఎక్కడ ఎటువంటి రిస్కులు పడకుండా చక్కగా ఇంట్లో చేసుకోండి. శివయ్యకి నీళ్ళతో అభిషేకం చేసి మీకు ఉసిరి దీపం అంటున్నాను కదా, ఉసిరికాయ ఉంటే ఉసిరి దీపం పెట్టుకోండి, చాలా మంచిది రేపు. ఎందుకంటే శ్రవణ నక్షత్రం.
శ్రవణ నక్షత్రం కదండి, ఆ విష్ణుమూర్తికి ఉసిరికాయతో దీపం వెలిగిస్తే చాలా మంచిదనమాట. ఆ శివయ్యకైనా ఎవరికైనా ఒక చక్కగా ఒక మారేడు దళం సమర్పించి శివయ్యకి ఒక మూడు కలర్ పువ్వులు అంటే ఇష్టం. అంటే మూడు రకాల పువ్వులండి. ఏదో శంకు పువ్వు కానీ గన్నే ఆయనకి మనం ఇళ్ళమ్మట వచ్చే పువ్వులే ఆ శివయ్యకి ఇష్టం అండి. గన్నేరు అని, శంకు పువ్వు అని ఇలా మనకి దొరుకుతాయి కదా సువర్ణ గన్నేరు, ఆ పువ్వులు తీసుకొచ్చి పెట్టినా ఆయన సంతోషపడిపోతాడనమాట. ఆయన అంత బోలాశంకరుడు కాబట్టే మనం అందరినూ ఆయన కొలిసిన వాళ్ళందరూ ఎప్పుడు చల్లగా చూస్తాడు ఆ శివయ్య. అందుకనే సింపుల్గా ఇలా చేసుకోండి. పూజలు పునస్కారాలని ఆరోగ్యాలు చెడగొట్టుకుని ఆడంబరాలకు పోయి ఇది చేయమాకండి. చక్కగా ఇంట్లోనే దేవునికి ఒక దీపం, నైవేద్యం, ధ్యానం, ఆయనకి హారతి, అభిషేకం ఇయేనండి ఆ శివయ్య కోరుకునేది. అభిషేకం అంటే ఓ పంచామృతాలతోనే చేయాలి, అమ్మ మేము అలా చేయలేం కదా రోజు అనుకోమాకండి. ఒట్టి జలాన్ని సమర్పించిన ఆ శివయ్యకి చాలన్నమాట. జలాభిషేకంకి మించిన అభిషేకం ఏదీ లేదని ఆయన అదే చెప్పాడు. ఆయన శరీరము అది అన్నట్లుగా ఆయన భావించి మనం ఆ జలాభిషేకం చేసి చక్కగా నీట్గా ఆ స్వామివారికి బొట్లు పెట్టుకుని చక్కగా పువ్వులతో అలంకరణ చేసుకుని అష్టోత్తరాలు చేసుకుని చక్కగా శివనామాలతో అసలు మీరు ఈ కార్తీక మాసం అన్నాళ్ళు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని విడవకుండా మీరు ఏ పని చేసుకున్నా సరే ఓం నమ శివాయ అనే నోట్లో ఆడుతూ ఉంటే అంతకన్నా పుణ్యం ఏమి లేదండి. మీరు ఎన్ని దీపాలు పెట్టినా పుణ్యం పెట్టకపోయినా పెట్టినా కూడా ఆ పుణ్యం మీకు లభిస్తుంది. మనకి అంతా మంత్రం పంచాక్షరి మంత్రమే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని ఇట్లా చక్కగా నెయ్యి దీపం పెట్టుకుని ఉపవాసం ఉంటే ఉండండి. పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఏదన్నా పళ్ళు కానీ పాలు కానీ తీసుకుని, రేపు కోటి సోమవారాలు కదా, తీసుకుని ఉండి సాయంత్రం నక్షత్రాలు వచ్చినాక మన ఇంట్లో పూజ చేసుకుని సాయంత్రం భోంచేసి ఇంకా ఉపవాసాన్ని విరమించండి అనమాట. ఉన్నా మంచిదే. మనం ఇప్పుడు అందరికీ షుగర్లు, బీపీలు అన్నీ ఇదైపోయి ఆరోగ్యాలు సరిగా ఉండక చేయలేకపోతున్నారు కదా. అట్లా ఇబ్బంది పడుకోకుండా ఉంటే చేయమాకండి. మీకు వీలుగా ఉంటేనే చక్కగా ఉపవాసం చేయండి. ఉపవాసం ఉన్నా కూడా కటిక ఉపవాసం ఉండొద్దండి. ఏదో ఒక పండో పాలో ఫలమో తింటానే ఉండండి అనమాట. ఎందుకంటే ఒక్కసారిగా మనకి బాడీ అంతా ఇదైపోయింది అనుకో, మనం ఆ పూజలు కూడా సరిగా చేయలేమన్నమాట. లోపల అమ్మో నాకేదో అవుతుంది, నాకు బాగోలేదు అనుకుంటే మనస్ఫూర్తిగా పూజ కూడా చేయలేమండి. మీరు పూజ చేసుకోవాలంటే తినైనా చేసుకోండి అంతే, కానీ ఇబ్బంది మాత్రం పడకుండా చక్కగా సింపుల్గా అయితే ఇలా పూజ చేసుకోండి. నేను ఈ రోజు అయితే స్వామివారికి చక్కగా పువ్వులతో అలంకరణ చేసుకుని రోజులాగానే నీళ్ళతో అభిషేకం చేసి ఒక బిల్వపత్రం సమర్పించి సీతాఫలాన్ని నైవేద్యంగా పెట్టి స్వామివారికి ఈరోజు పూజ ఇలా అయితే ప్రశాంతంగా చేసుకున్నానండి. స్వామివారికి నివేదన ఇచ్చేసి సీతాఫలాన్ని చక్కగా ధూపం వేసేసుకుని అలాగే హారతి కూడా ఇచ్చేసాను. నాకు రోజు ఈ శివ పూజ చేసుకుంటుంటే ఎంత మనశ్శాంతిగా ఉంటుందోనండి. నాకు అసలు కార్తీక మాసం అంటేనే చాలా ఇష్టం అనమాట. ఎట్లయినా సరే నేను కాస్త లేట్ అయినా ఏదైనా సరే దీపం మాత్రం పెట్టకుండా మాననమాట. సాయంత్రం పూట ఏమో చక్కగా పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళు ఇటు స్నానాలు చేస్తారు కాబట్టి రోజు వాళ్ళ చేత దీపం పెట్టిస్తున్నాను. నాకు ఈ పూజ అయితే ఈరోజు పొద్దున్నే వాతావరణం కాస్త బాగాలేదు కదండి, కాస్త లేట్ అయిందనమాట. అదిగా కరెంటు కూడా లేదనమాట. కరెంటు లేక కూడా ఇబ్బంది పడుతున్నారు కదా, కాస్త మాకు పర్వాలేదు కానండి మిగతా చోట్ల పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. కరెంటు పోయిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి అయినా కూడా సరే ఆ వెలుగులో అయినా సరే ఆ దీపాల వెలుగులో అయినా శివయ్యని చూసుకోవాలని చెప్పేసి ఇవాళ పూజ అయితే ఇలా చేశానండి. మీ అందరు నా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేసి ముందుకైతే నడిపించండి. ఆ శివయ్య దయ వల్ల అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా హారతి కూడా ఇచ్చేసి శివయ్యకి ఈరోజు పూజ అయితే ఇలా ముగించానండి. సింపుల్గా కోటి సోమవారాలు నేను చెప్పిన విధంగా చేసుకోండి. మీకు ఎలా వీలుంటే అలా మీరు మలుచుకుని పూజ అయితే చేసుకోండి. దీపం అయితే వెలిగించండి, దేవుడికి నమస్కారం అయితే పెట్టుకోండి. మీకున్నంతలోనే నైవేద్యం పెట్టుకుని దేవుణ్ణి స్మరించుకోండి. మనకి దీపం పెట్టడం, దేవుణ్ణి నమస్కరించుకోవడమే కావాలండి మనస్ఫూర్తిగా. ఇటు దుర్గాదేవికి కూడా హారతి ఇచ్చేసానమాట. అమ్మ చూడండి ఆ హారతిలో ఎంత బాగా కనిపిస్తుందో వెలుగులో కదా. ఆ అమ్మ చక్కదనం, ఆ అమ్మ అందం అసలు ఎంత వర్ణించరానిదండి ఆ దుర్గమ్మ తల్లి మాత్రం. ఇవాళ పువ్వులు బాగా పూసినాయండి అసలు, ఎర్రమందార పువ్వులు. అమ్మవారిని అయితే పూర్తిగా అలంకరించేసి చక్కగా ఇల్లంతా సాంబ్రాణి పొగతో వేసుకుని ఈరోజు ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నా కానీ బొమ్మ ఇరిగిపోయిందని బాధ మాత్రం ఉందిలేండి నాకు. ఇంకా అక్కడ చిన్న కృష్ణయ్యని పెట్టుకుని అక్కడ ఒక దీపం పెట్టుకున్నాను అనమాట. మీ అందరూ నా వీడియోలను ఆదరిస్తారని నేను కోరుకుంటూ నాకు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే లైక్ చేయండి అండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ పెట్టండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మీ అందరూ నా వీడియోలు ఆదరిస్తున్నందుకు చాలా చాలా thanks.